Good morning Pithapuram. పిఠాపురంలో తాజాగా ఒక సర్వే హల్చల్ చేస్తుంది. ఆ సర్వేలో vanga geetha viswanath అంటే దాదాపు 6000 మెజారిటీతో జనసేన నేత Pawan Kalyan ఖచ్చితంగా గెలుస్తారు. అంటే ఏ సామాజిక వర్గానికి సంబంధించి ఎంత ఓటింగ్ వేశారు అన్నది కూడా వివరిస్తూ ఖచ్చితంగా పిఠాపురంలో వైసీపీదే గెలుపు అన్న పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. ఎలక్షన్ నాటి నుంచి కూడా కౌంటింగ్ మరొక 4వ తేదీన కౌంటింగ్ అవనుంది. అప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున మీడియా ఛానల్స్ కావచ్చు, పత్రికలు కావచ్చు, pithapuram ఉన్న పరిస్థితులను, అక్కడ ఉన్న తాజా పరిస్థితులు కావచ్చు, అక్కడ ఉన్న విశ్లేషకుల అంచనాలు కావచ్చు, అలా ఎప్పటికప్పుడు ప్రజలకు వివరిస్తున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఒక సర్వేలో అంటే జనసేన అధినేత Pawan Kalyan 1,00,000 ఓట్ల మెజార్టీ వస్తాయని జన సైనికులు అంటుంటే అక్కడ సంబంధించిన ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది. దాదాపు 6000 చిల్లరతో వైసీపీ గెలుపు ఖాయమంటుంది. ఎలా సాధ్యం? వారు ఏం చెబుతున్నారు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. pithapuram నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 76,000 అంటే 86% అంటే 76,000 మంది కాపులు వారు ఓటును హక్కు వినియోగించుకున్నట్టుగా తెలియజేస్తున్నారు. అంటే అందులో 76,000 మందిలో 65,300 మంది ఓటు హక్కు వినియోగించుకోగా 16,325 అంటే తక్కువ పర్సెంట్ మాత్రమే vanga geetha viswanath లెక్కేసిన పరిస్థితి నెలకొంది. 48,175 ఓట్లు Pawan Kalyanకి, 40 అంటే 48,000 చిల్లర Pawan Kalyanకి, 16,000 మాత్రమే vanga geetha viswanath. అంటే ఒకే సామాజిక వర్గం అయినప్పటికీ కూడా దాదాపు 18,000 చిల్లరే vanga geetha Viswanathకి, 40,000 పైన Pawan Kalyanకి ఓట్లు వేసినట్లుగా వారు తెలిపారు. ఇంకా మిగిలిన చూసుకుంటే మిగిలిన 95,000లో ఇందులో శెట్టిబలిజ, పద్మశాలి, యాదవులు, వెలమలు, రజకులు, పెరికీలు ఇలా అనేక మంది ఈ కమ్యూనిటీకి సంబంధించి 81,700 ఓట్లు ఉండగా అందులో 45,000 అంటే దాదాపు ఎక్కువగా ఇక్కడ వీరంతా కూడా vanga geetha Viswanathకి మద్దతు తెలిపినట్లుగా ఈ సర్వేలో ఉన్న హల్చల్ అవుతున్న పోస్ట్ ద్వారా మనం చెప్పుకోవచ్చు. 45,000 ఓటింగ్ అనేది vanga geetha Viswanathకి వేసినట్టు, అక్కడ కూడా పోటాపోటీగా Pawan Kalyanకు 36,700 ఓట్లు వేసినట్లుగా తెలియజేశారు. ఎస్సీ ఎస్టీకి సంబంధించి ప్రధానంగా 39,560 ఓట్లు ఉండగా ఇందులో అత్యధికంగా 31,650 ఎక్కువ ఓటింగ్ అనేది ఎస్సీ ఎస్టీలు vanga geetha viswanath వైపు మొక్కు చూసినట్లుగా ఈ సోషల్ మీడియాలో హల్చల్ చేసిన పోస్ట్తో తెలుస్తుంది. 31,650 vanga geetha Viswanathకు ఓట్లు వేయగా 7,910 మాత్రమే Pawan Kalyanకు అక్కడ ఓట్లు వేసినట్టు తెలియజేస్తున్నారు. ఇక రెడ్డీస్కి సంబంధించి 13,500 ఓట్లు ఉండగా 11,600 పోలయ్యాయి. ఇందులో 9,600 ఇక్కడ కూడా రెడ్డిలు ఎక్కువగా vanga geetha Viswanathకే మద్దతు తెలిపినట్టు ఈ సర్వే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న పోస్ట్ చెప్తుంది. 9,600 మంది vanga geetha viswanath మద్దతు తెలుపగా 2,000 మంది మాత్రమే Pawan Kalyanకి మద్దతు తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా బ్రాహ్మణ, వైశ్య, క్షత్రికి సంబంధించి 4,600, ఇందులో ఎక్కువగా 1,400 మాత్రమే vanga geetha Viswanathకి మద్దతు తెలపగా 3,200 Pawan Kalyanకే ఎక్కువగా మద్దతు తెలిపినట్టు తెలియజేస్తున్నారు. ఇక ముస్లింకి సంబంధించి 1,750 అంటే ఇందులో ఎక్కువగా ముస్లింలంతా కూడా vanga geetha Viswanathకి మద్దతు తెలిపినట్లుగా 1,600 అంటే 1,750 ఓట్లు 1,600 ఖచ్చితంగా vanga geetha Viswanathకి వేసినట్లు, మిగతా 150 మాత్రమే జనసేన అధినేత Pawan Kalyanకు మద్దతు తెలిపినట్లుగా తెలియజేస్తున్నారు. మొత్తం ఇంకా టోటల్గా చూసుకున్నట్లయితే 2,04,510 ఓట్లకి దాదాపు ఇక్కడ పైచిలుకు అంటే 1,05,575 ఓట్లు ఖచ్చితంగా vanga geetha విశ్వనాథ్కి ప్రజలు మొక్కు చూపినట్లుగా ఈ సర్వే ద్వారా తెలియజేస్తున్నారు. అంటే దాదాపు 6,000 పైచిలుకు ఈ లెక్కన, అంటే ఈ సోషల్ మీడియాలో హల్చల్ చేసిన పోస్ట్ ద్వారా 6,000 మెజార్టీతో vanga geetha viswanath అయితే ఖచ్చితంగా గెలుస్తారు అనే ఒక పోస్ట్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. సోషల్ మీడియాతో పాటు స్థానిక యాప్లు ఏదైతే జిల్లాలో ఉన్నాయో యాప్లు కూడా వారు రాసిన పరిస్థితి. దీంతో ప్రస్తుతం ఇప్పటివరకు జనసేన అధినేత pawan kalyan 1,00,000కు పైగా మెజార్టీతో గెలుస్తారు. అంటే 1,00,000 నుంచి ఖచ్చితంగా మెజార్టీ గెలుపు అనేది ఖాయం, మెజార్టీ ప్రజలకు వదిలేస్తున్నాం అనేది కూడా నాగబాబు సూచించిన పరిస్థితి. ఈ తరుణంలో ఈ పోస్ట్ అంటే ఈ లెక్కలు వీరు ఎలా వేశారు, ఈ కమ్యూనిటీకి సంబంధించి అంటే కాపులు కావచ్చు, బీసీలు కావచ్చు, లేకపోతే ఇతర సామాజిక వర్గాలు రెడ్డిస్ కావచ్చు, ఇలా ఈ వర్గంలో ఇన్ని ఓట్లు ఉన్నాయి, ఈ మొత్తంలో వీరు ఖచ్చితంగా ఎక్కువగా కాపులు మాత్రమే పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు అన్న విధంగా అయితే ఈ పోస్ట్ ద్వారా మనకి అర్థమవుతున్న పరిస్థితులు అయితే కూడా నెలకొన్నాయి. అయితే ఈ పోస్ట్ని పూర్తి స్థాయిలో తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇది మాత్రం కేవలం ఒక అంచనాగా. అయితే ప్రస్తుతం అయితే మాత్రం కాకినాడ జిల్లాలో ఈ పోస్ట్ ఒక రకంగా కుదిపేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. జన సైనికులు పెద్ద మెజారిటీతో, అంటే రాష్ట్రంలో ఎక్కడ లేని మెజారిటీ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 90,000 పైచీలకు మెజారిటీ గతంలో వచ్చింది. ఆ మెజారిటీని బీట్అవుట్ చేసే విధంగా మెజారిటీ వస్తుందని ఒక అంచనాలు వేస్తుంటే ప్రస్తుతం ఈ పోస్ట్ అయితే మాత్రం pawan kalyan గెలవడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా vanga geetha viswanath 6,000 మెజారిటీ అంటే నువ్వా నేనా అనే విధంగా పోటీలో vanga geetha విశ్వనాథే ఖచ్చితంగా గెలుస్తారనేది అయితే మాత్రం ఈ పోస్ట్ హల్చల్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. చూడాలి మరి ఈ అంచనా పోస్టులు కావచ్చు, లేకపోతే విశ్లేషకుల అంచనా కావచ్చు, లేకపోతే అనుకూలదారులు అంటే వైసీపీకి అనుకూలదారులు ఒకలా మాట్లాడతారు, అదేవిధంగా జనసేనకు సంబంధించిన అనుకూలదారులు ఒకలా మాట్లాడతారు. ఎవరి అంచనాలు వారికి ఉన్నప్పటికీ కూడా pithapuram లో మాత్రం ఖచ్చితంగా ఏం జరుగుతుందని చూడాలంటే జూన్ 4వ తేదీ వరకు వేచి ఉండాల్సిన పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం ఈ పోస్ట్ కాకినాడ జిల్లాలో కుదిపేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం pithapuramలో పరిస్థితి ఈ విధంగా ఉంది. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.